Hi hello, welcome to Leela Creations. నేను మీ లీలావతండి. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో విషయానికి వస్తే ముందు శారీ చూసేద్దామండి కస్టమర్ది. ఇది పట్టు చీరండి, బ్లూ కలరు అండ్ గోల్డ్ బార్డర్కి వచ్చేసేమో పింక్ కాంబినేషన్తో వచ్చేసిందండి. పెద్ద బార్డర్ ఇది, పింక్ పింక్ మీద గోల్డ్ అనమాట. శారీ వచ్చేటప్పటికి మొత్తం బ్లూ కలరు, అటు వైలెట్ బ్లూ కాదు, ఇటు రాయల్ బ్లూ కాదు, బ్లూ షేడ్లో ఉందండి. పళ్ళు ఇప్పుడు మనం చూసేదేమో పళ్ళు, పళ్ళు మొత్తం కూడా ఇలా పింక్ షేడ్లో వచ్చేసింది. దీనికి ఇలా ట్రజల్స్ వేసానండి. వాళ్ళు కుచ్చులు పెట్టమని చెప్పారు. పెళ్లి పట్టు చీర, పెళ్లి కూతురుది పట్టు చీర ప్రతాణం శారీ అనండి ఇది వచ్చేసి. ఇలా కుచ్చులు ఇచ్చాను. గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చేసేటప్పుడు చాలా బాగుందండి. శారీ మొత్తం వేసాక ఎలా ఉంది చూడండి ఒకసారి. అయితే దీనికి మనం ఆ పట్టు బ్లౌజ్ తీసుకొచ్చామండి. శారీలో బ్లౌజ్ వచ్చింది, కానీ కస్టమర్ దాని మీద వర్క్ వద్దని చెప్పారు. ఆ పట్టు బ్లౌజ్ తీసుకున్నాము. బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ పూర్తి అయిపోయింది. ఇది బ్రైడల్ వర్క్ అనమాట. సేమ్ మగ్గం వర్క్లా అనిపిస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఆ ఫ్లవర్స్ మొత్తానికి బ్లూ కలర్ థ్రెడ్ తీసేసుకున్నాను. లీవ్స్కి వచ్చేటప్పటికేమో గోల్డ్ కలర్ థ్రెడ్ యూస్ చేశాను. జరీ అండి, గోల్డ్ జరీ. చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ లాగా చాలా నీట్గా ఉందండి కుట్టు మాత్రం. ఈ డిజైన్ నేను జేసీ క్రియేషన్లో తీసుకున్నాను. జేసీ క్రియేషన్స్ అనేటప్పటికి ఏంటంటే అసలు ఆ నీట్ ఫినిషింగ్తో డిజైన్స్ చాలా నీట్గా ఉంటున్నాయండి. చాలా బాగున్నాయి జేసీ క్రియేషన్స్లో డిజైన్స్ మాత్రం. ప్లీజ్ నాకులాగా మీరు కూడా ఎవరైనా కొత్త కస్టమర్స్ అయి ఉంటే మాత్రం మీరు జేసీలో తీసుకోవటానికే ట్రై చేయండి. నేను ప్రస్తుతానికి జేసీ మేడం గారి దగ్గరే తీసుకుంటున్నాను. డిజైన్స్ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటున్నాయండి, నాకు నచ్చాయి. ఈ డిజైన్ ఏంటంటే ఆల్ ఓవర్ బూటీస్తో వచ్చేసింది. అంటే నెక్ ఒక్కటే చూపించకుండా డిజైన్కి బూటీస్తో కూడా చూపించేశారనమాట. డిజైన్ చాలా నీట్గా ఉందండి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. టూ హ్యాండ్స్ అనమాట. ఒకటే ఫ్రేమ్లో టూ హ్యాండ్స్ అయిపోయాయండి. ఫుల్ హ్యాండ్. ఇదేంటంటే బార్డర్ వరకేమో టూ లైన్స్ లాగా చూపించారు. ఆ పైపింగ్ మనకి అవుట్లైన్లా ఉంటుంది కదా, ఆ పైపింగ్ అలా టూ లైన్స్ లా చూపించేసి వాటి మధ్యలో బూటీస్ అండి. మళ్ళీ పైనంతా డిజైన్ షోలర్ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఏమో హ్యాండ్ మొత్తం డిజైన్ వచ్చేసింది. చూడండి ఒకసారి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. ఫ్లవర్ మొత్తం బ్లూ కలర్ వచ్చింది, మళ్ళీ దాంట్లో వీవింగ్ లాగా గోల్డ్ కలర్ వీవింగ్ లాగా వచ్చేసింది చూడండి. అవేమో ఏంటో మొగ్గల్లా ఉంటాయి కదా, అసలు ఎంత నీట్గా ఉందో అండి. ఫినిషింగ్ వైజ్ అయితే మాత్రం చెప్పే పని లేదు, డిజైన్ చాలా బాగుంది.
ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఈ వీడియో గురించి. ఇలాంటి డిజైన్స్ మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుంది, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్ చేసాక బ్లౌజ్ ఇలా ఉంది. ఇలా హ్యాంగింగ్స్ పెట్టేశాను. ఓవరాల్ చెప్పాను కదా డిజైన్, నేను బూటీస్ సింగిల్ సింగిల్ బూటీస్ తీసుకొని ఇవ్వలేదండి. ఇదైతే మాత్రం ఓవరాల్ నెక్ డిజైన్తో పాటు బూటీస్ వచ్చేసినాయి అనమాట. డిజైన్కే ఓవరాల్ బాడీకి బూటీస్ మిషన్ మీద నేను సెట్ చేసుకోకుండా వచ్చేసింది. Hands full work. ఇంకా వీటిలోనేమో నేను స్టిచ్చింగ్ అయిపోయాక చిన్న చిన్న కుందన్స్ పెట్టేశాను గమ్ముతో. ఫ్రంట్ కూడా ఫ్రంట్ కూడా ఇలా వచ్చిందండి. పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట ఇదైతే. ఇది తిను మొన్న నిన్న మొన్న దీనికి ముందు వీడియోలో ఒక బ్లౌజ్ చూసాం కదా, లైట్ సీ గ్రీన్ అను గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందని. అంత ఆ శారీ కూడా తినదేనండి. ఈ రెండు శారీస్ అమ్మాయి పెళ్లి కూతురియే. దానికి కూడా హ్యా చీరకి కుచ్చులు వేసారని పెద్ద పెద్ద పూసలతో చూపించాను కదా, ఆ శారీ ఈ శారీ రెండు చీరలు తినేయనండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరొక వీడియోతో వస్తాను. Thank you friends.